అవును.
మేము ఐదేళ్ల కోసం ఎన్నికైతే మాది రెండేళ్ళు ఎట్ట తీసేస్తావు అని అడగచ్చు.
అంతే గదా! అవును.
అదే సందర్భంలో ఇప్పుడు ఒకళ్ళకి ఇరవై ఎనిమిదితో అయిపోతుంది, ఇరవై ఏడుతో అయిపోతుంది, ఇరవై ఎనిమిదితో అయిపోతుంది అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
అయిపోతున్న వాళ్ళకి ఎండింగ్లో దాకా ఆ ఏడాది ఆరు నెలలు ఏముందని చెప్పి ఎక్స్టెండ్ చేశారనుకోండి, అప్పుడు ఆ ఏడాది జనవరిలోను ఫిబ్రవరిలోను ముగిసిపోయేటటువంటి దానికి ఇప్పుడు ఎన్నికలు వద్దని చెప్పి ఎక్స్టెండ్ చేశారనుకోండి, అది పెద్ద ఇష్యూనే కదా.
హ్మ్. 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 హ్మ్.
అలా చెయ్యాలి అంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయాలి.
అదే. అదే. అవును. హ్మ్.
అలా చేయాలంటే అప్పుడు కోర్టులు అబ్జెక్ట్ చేస్తాయి.
హుహు.
అయితే నిన్న రామ్నాథ్ కోవింద్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్, సుప్రీంకోర్టు లాయర్గా చేసినటువంటి ఆయన, ఆయన ఇచ్చినటువంటి దాన్ని చూస్తే ఇందులో అసలు కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అక్కర్లేదని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును. చ అవును. హ్మ్. అవునా? హ్మ్.
హాఫ్ మెజారిటీ చాలని చెప్పారు.
హుహు. హ్మ్.
ఉభయ సభల్లో కూడా సాధారణ మెజారిటీ చాలని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపొద్దున మేబీ కపిల్ సిబలు, ప్రశాంత్ భూషణ్ ఇట్లాంటి వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్తారేమో, సుప్రీంకోర్టులో చెప్తారేమో, సుప్రీంకోర్టు ఏమైనా ఇన్వాల్వ్ అవ్వాలేమో.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, సుప్రీంకోర్టు బిల్లు పెట్టాక చూద్దామంటారు.
హ్మ్.
బిల్లు పెట్టిన తర్వాత ఆ బిల్లు కాన్స్టిట్యూషన్ వైలేషనా కాదా అన్న తేల్చే పని అప్పుడు సుప్రీంకోర్టు తీసుకుంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అది వాళ్ళని కాన్స్టిట్యూషనల్ వైలేషనా కాదా అని అడిగితే కాన్స్టిట్యూషనల్ వైలేషన్ కాదని చెప్పేసింది అనుకోండి, కోర్టుకు పోద్ది.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటని వీళ్ళు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉంది, చిన్న లాజికల్ అండ్ టెక్నికల్ పాయింట్.
హ్మ్. హ్మ్. హుహు.